Hello friends, welcome back to Chakri Vlogs once again. So వెనకాల లొకేషన్ కొత్తగా ఉంది చేస్తున్నారా ఫ్రెండ్స్? సో మనమైతే ఇవాళ కొత్త ప్లేస్కి వచ్చాం friends, new Bismillah fast food centre అనమాట. సో అన్నోళ్ళది అయితే బిర్యానీ హోటల్ ఉంది. మన అడ్రస్ ఎక్కడంటే బస్ స్టాండ్ రోడ్లో అనమాట. మీకు కంప్లీట్గా చూపిస్తాను. చింతగాని బొమ్మ సెంటర్ నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా దగ్గరే అనమాట. సో అన్నోళ్ళు ఓన్లీ కస్టమర్స్ వచ్చి వెళ్ళిపోతున్నారని చెప్పేసి కస్టమర్స్ని సాటిస్ఫై చేయడం కోసమే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ తీసుకురావడం జరిగింది. సో అంతకుముందు బిర్యానీ హోటల్ ఉంది అన్నోళ్ళకి, బట్ ఏంటంటే అక్కడ బిర్యానీ ఒకటే అని చెప్పేసి కస్టమర్స్ అయితే వెళ్ళిపోతున్నారు. సో అన్న అయితే మాట్లాడారు, మీకు ముందు ఏం మాట్లాడారు అనేది చూపిస్తాను. సో ఇప్పుడైతే మన హోటల్ ఓవర్ని చూసేద్దాం, వాళ్ళ దగ్గర ఏం ఐటమ్స్ ఉంటాయి అనేది కూడా చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, let's dive.
తీసేస్తున్నా మరి.
Hello friends, ఇది new Bismillah fast food centre అనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంతా ఒక ఆర్డర్లో సెట్ చేశారు. సో చాలా ప్రీమియంగా అయితే ఉంది చూడడానికి.
मेरा फोटो उठाने का। Hi guys, guys Chakri Vlogs
Yeah
spelling करना।
సో ఫ్రెండ్స్, ఇది మన బిస్ new Bismillah fast food centre అనమాట. సో చాలా ప్రీమియంగా అయితే మెయింటైన్ చేస్తున్నారు, చాలా హైజీనిక్, క్లీన్గా, మెయిన్ క్లీన్నెస్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారు, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఫ్రెండ్స్. ఇది మూన్ డిజైన్ అన్నమాట, ఆర్జీబీ లైటింగ్తో అయితే చేపించారు. పైన సీలింగ్ కూడా చూడవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో అక్కడితో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనమాట, రెండు పక్క పక్కనే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి బిర్యానీ హోటల్ అనమాట. సో రెండు పక్క పక్కనే ఉంటే మనం వెళ్ళి ఆర్డర్ ఇస్తే ఎక్కడికైనా తీసుకొచ్చి ఇస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది అయితే New Bismillah Biryani అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు రెండూను, బిర్యానీ అలాగే ఫాస్ట్ ఫుడ్ కూడా. సో ఈ టైప్ ఆఫ్ సెటప్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారు అనేది. అలాగే ఫ్యామిలీ కోసం సపరేట్గా ఒక టేబుల్ అయితే క్రియేట్ చేశారు ఫ్రెండ్స్. ఒక సిక్స్ మెంబర్స్ వరకు అయితే డైన్ అవ్వచ్చు. సో ఇంకా ఇదన్నమాట హోటల్ ఓవర్ వ్యూ అయితే. సో ప్రైజెస్ అంటే చాలా రీజనబుల్. మీరు నాన్ వెజ్ ఇష్టపడితే ఖచ్చితంగా మస్ట్ ట్రై ఫ్రెండ్స్. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. कितना टाइम से बटर नान तैयार हो गया भैया?
Ten second.
Ten second.
Basket chicken. Basket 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 chicken. Butter मारा, क्रीम मारा, ग्लेजिंग कर, ग्लेजिंग कर।
Friends, butter naan prepare చేస్తున్నాడు బ్రదరు. అన్న ఏంటది?
Butter naan, butter naan, butter naan.
ఇది బటరా?
Butter, pure butter.
Okay.
Butter naan క్యా కర్రీ మిలేగా?
करी क्या क्या item बोलो करी।
Paneer butter masala, Telangana chicken, Andhra chicken,
हाँ जितना करी नाम बोलो।
Okay
Hyderabad chicken curry, kaju paneer,
okay,
kaju chicken, पूरा
करी क्या क्या
अच्छी కర్రీ
आइटम,
स्पेशल एक करी का नाम बोलो।
స్పెషల్ కర్రీ కా బటర్ నాన్ में చికెన్ మొగలాయ్.
चिकन मुगलाई, हाँ, अफगानी चिकन, पूरा आइटम मिलेगा।
ఓకే ఓకే ఓకే. ఈరోజు మనం వచ్చేసి న్యూ బిస్మిల్లా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఉన్నాం. సో వీళ్ళది బిర్యానీ హోటల్ కూడా ఉందన్నమాట, ఎప్పటి నుంచో ఉంది, మంచి ఫేమస్ అన్నమాట. సో ఇప్పుడైతే మనం ఫాస్ట్ ఫుడ్ ఓపెన్ చేశారు నిన్నటి నుంచి. సో వాళ్ళతో మాట్లాడదాం, ఎలా ఉంటుందో చూద్దాం. సో ఫ్రెండ్స్, మనం న్యూ బిస్మిల్లా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఉన్నాం. చాలా అంటే ప్రీమియం డిజైన్లో చేశారు వీళ్ళు. కస్టమర్స్ చాలా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సో టేబుల్స్ దగ్గర నుంచి చైర్స్ కూడా మొత్తం అంతా నీట్నెస్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నారు ఆరిఫ్ గారు, హోటల్ మెయింటైనర్ అనమాట. సో అన్నతో ఒకసారి మాట్లాడదాం. సో అన్న, మీ పేరేంటో ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారు? మాకు ఎక్కడి నుంచి వచ్చారన్న? ఒరిస్సా నుంచి అయితే వచ్చారు ఫ్రెండ్స్ అన్న. సో ఈ హోటల్లో మీరు మెయిన్గా ఏం చేస్తారు? మొత్తం హోటల్ మెయింటెనెన్స్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటన్నా?
కస్టమర్ బిర్యానీ ఒకటి ఉంది, అన్ని ఐటమ్ పెట్టేసి Indian, Chinese, tandoori,
okay okay. So friends, అది మనకి కస్టమర్ వచ్చి మన వాళ్ళకి కావాల్సిన ఐటెం లేదని చెప్పేసి వెళ్ళిపోతున్నారని. సో వీళ్ళైతే మొత్తం ఇండియన్, చైనీస్, బటర్ నాన్ మొత్తం అన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారనమాట అవైలబుల్లోకి. సిటీలో, అది కూడా మనకి బస్ స్టాండ్ రోడ్లోనే అనమాట, చాలా దగ్గర. సో ఈజీగా అయితే లొకేషన్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది తందూరి టిక్కా అంట అన్నోళ్ళు ఇలా సర్వ్ చేసి అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, మనం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. ఇది తందూరి టిక్కా. సో మనకి ఇక్కడ ఒక గ్రీన్ చట్నీ మైనస్ ఇచ్చారు. దాంట్లో ఫస్ట్ ఇది ఎలా ఉందో తిని చూద్దాం. బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ సూపర్గా ఉంది. అండ్ ఇప్పుడు చట్నీలో డిప్ చేసుకుని తిందాం.
ఫ్రెండ్స్, ఇదేమో మెజెస్టిక్ చికెన్ అంట. సో చూడడానికి చాలా చాలా కలర్ఫుల్గా కనపడుతుంది. మనం తినే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇదేమో తంగడి కబాబ్ అంట. సో చూస్తున్నారు కదా. సో రెండు టేస్ట్ చేసి అయితే చెప్దాం. సో ముందు మనం ఇది మెజెస్టిక్ చికెన్ అయితే టేస్ట్ చేద్దాం. సూపర్. సో ఫ్రెండ్స్, ఇది తంగడి కబాబ్, ఇది కూడా టేస్ట్ చేసి చూద్దాం. సో చూడడానికి మంచిగా కాలిందనమాట, రోస్ట్ అయితే బాగా అయింది. సో టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. అదిరింది ఫ్రెండ్స్, ఇది కూడా ఉల్లిపాయ బాగుంది ఫ్రెండ్స్. సో ఈ ఉల్లిపాయలో ఏం చేశారంటే అన్నోళ్ళు కొంచెం కారం, నిమ్మకాయ, ఉప్పు అలా కలిపినట్టున్నారు. నాకు ఫ్లేవర్స్ అయితే తెలిసినాయి. మీరు ఈ రెండు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. మనకి ముందు ఇచ్చిన కబాబ్ కూడా, సారీ టిక్కా కూడా మస్ట్ ట్రై ఐటమ్. ఈ హోటల్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకి నూజివీడ్ బస్ స్టాండ్ రోడ్కి దగ్గరే ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి వస్తుంటే మీకు రైట్ సైడ్లో ఉంటుంది. అదే చిన్నగాంధీ బొమ్మ నుండి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్గా అప్సరా థియేటర్ దాటాకనమాట. సో ఫ్రెండ్స్, మనమైతే kebab, chicken majestic and tangdi kebab అయితే టేస్ట్ చేసాం అనమాట. సో టేస్ట్ మూడు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, మస్ట్ ట్రై అనమాట. సో లాస్ట్లో ఒక కూల్ డ్రింక్తో ఎండ్ చేశాను. సో ఈ వీడియో ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.